హాయ్ అండి, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అమ్మాయి ప్రేమిస్తే ఎంత బాధపడుతుందో మీకు చెప్పడానికి నేను వీడియో పెట్టానండి. నా వీడియో ఓన్లీ టూ మినిట్సే ఉంటుందండి. నా వీడియో చూడండి, అమ్మాయిలు మాత్రం తప్పకుండా చూడండి. నిన్న నేను లైవ్ పెట్టలేదండి. పెట్టకుండా ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుందని నేను నెక్లెస్ రోడ్ కల్లి వెళ్ళాను. ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్ కల్లే వెళ్ళాను. సాయంత్రం అయితే నెక్లెస్ రోడ్కు అమ్మాయిలు అబ్బాయిలు లవ్ చేసుకునే వాళ్ళందరూ వచ్చి అక్కడ కూర్చుంటారండి. అందరూ జంట జంట కూర్చొని మా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే నేను వెళ్ళాను అక్కడికి. వెళ్ళి కొద్దిసేపు అక్కడ టైం పాస్ చేశాను. అయితే ఒక అమ్మాయి కనబడ్డది నాకు. ఒక్కతే కూర్చొని ఉంది. ఒక్కతే కూర్చొని కొంచెం బాధగా కూర్చొని ఉంది. అయితే చిన్నగా నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఏమైందిరా ఒక్కదాని కూర్చున్నవేంది అని అన్నాను. అంటే ఏం లేదు అన్నది. కొంచెం కోపంగానే మాట్లాడింది నాతోటి. ఏం లేదు అన్నట్టు మాట్లాడింది. సరే లేదు అనుకున్నా. మళ్ళీ మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు ఇలా లవ్ చేసుకుంటారు ఏంట్రా, ఇట్లా చూసుకొని ఇక్కడ కూర్చోటం, ఇక్కడికి రావడం ఇదేంది, ఏం బాగాలేదు, లవ్ చేసుకుంటే ఇళ్ళలో చెప్పుకొని పెళ్ళిళ్ళు చేసుకోవాలి కానీ ఇట్లా తిరగడం ఏంది అది ఏదో చిన్నగా నేను అన్నాను. అనేసరికి నా మాటలు ఆ అమ్మాయికి నచ్చినాయి. నచ్చి ఏం చేసిందంటే, అవునా ఆంటీ ఇలా తిరగడం తప్పే నిజంగానే అంటే ఎందుకురా అన్న. అంటే ఇక చిన్న స్టోరీ చెప్పిందండి పాప ఆ అమ్మాయిది. అయితే ఏం చెప్పిందంటే, హైదరాబాద్ పక్కనే వాళ్ళది పల్లెటూరట. అయితే ఊరు పేరు నాకు చెప్పింది కానీ మీకు నేను చెప్పట్లేను, పాప అమ్మాయి కదా ఎందుకు చెప్పాలి, మనం చెప్పకూడదు కదా, అందుకే నేను ఊరు పేరు చెప్పట్లేను. హైదరాబాద్ పక్కనే మాది పల్లెటూరు, నేను ఇక్కడనే హైదరాబాద్లో చదువుకున్నాను, పీజీ చేశాను. నేను పీజీ చేసి నేను కంపెనీలో జాబ్ చేస్తున్నాను. నేను చేసిన కంపెనీలోనే ఒక అబ్బాయి కూడా జాబ్ చేస్తున్నాడు. మేమిద్దరం ఒకరిని ఒకరు ఇష్టపడ్డాం. మేము మేము లవ్ చేసుకుంటున్నాం. లవ్ చేసుకుని ఒక సంవత్సరం అయింది. నేను హాస్ట్ నేనేమో రూమ్లో ఉంటా, అతనేమో హాస్టల్లో ఉంటారు. మేమిద్దరం పెళ్ళి లవ్ చేసుకున్నాం, పెళ్ళి కూడా చేసుకుందామని అనుకున్నామా ఆంటీ. అనుకొని మేమేమనుకున్నామంటే వేరు వేరే ఎందుకు ఉండాలి, రెంటులు హైదరాబాద్లో రెంట్ ఎట్లా ఉంటాయండి, ఫుల్ రెంట్లు రెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంత రెంట్ మేము ఎందుకు పెట్టాలి, మేము ఇద్దరం కలిసి ఒకే రూమ్ తీసుకుందాం, తీసుకొని మేము మనం ఉందాము అని మనం మేము అనుకున్నామా ఆంటీ. చాలా ప్రేమగా ఉన్నాడు నాతోటి అతను. అయితే సరే అని రూమ్ తీసుకున్నామండి. మేము రూమ్ తీసుకొని ఇద్దరం రూమ్లోనే ఉంటున్నాం. మేము రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఆంటీ. మేము రెండు సంవత్సరాల నుంచి నాతోటి మంచిగా ఉన్నాడు, చాలా ప్రేమగా ఉన్నాడు, చాలా బాగా చూసుకున్నాడు. ఈ మధ్య మాత్రం నాకు ఎందుకో నన్ను కేర్ చేయట్లేడు, నన్ను అస్సలు లెక్క చేయట్లేడు. నిన్ను నేను పెళ్లి చేసుకోను, నేను మా ఊర్లో వేరే అమ్మాయి చూశారు మా ఊళ్ళు, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, నిన్ను చేసుకోను అంటున్నాడు ఆంటీ. నాకు ఇక అసలు ఎట్లా ఉంటుందా ఆంటీ, ఎంత బాధ, భయం, కోపం అన్నీ వస్తున్నాయి కానీ నేను ఏం చేయలేకపోతున్నాను అంటే ఏం చేయాలి అని అన్నది. అంటే అరే మీరు రూమ్ ఎందుకు తీసుకున్నారా, ప్రేమించుకుంటే ప్రేమించుకుంటుర్రి, ప్రేమించుకుంటే తప్పు లేదు, కానీ రూమ్ ఎందుకు తీసుకుంటారా మీరు? రూమ్ తీసుకోకుండా ఉండనుండే, రూమ్ తీసుకోవడమే మీ తప్పు అయిపోయింది. ఇప్పుడు రూమ్ తీసుకున్నారంటే అక్కడ భార్య భర్తలమని చెప్పి మరీ రూమ్ తీసుకున్నారట వాళ్ళు. అంటే భార్య భర్తలు లాగానే ఉన్నారు వాళ్ళు. అలా ఉన్నప్పుడు అట్లా ఎందుకు తీసుకున్నారా అన్న నేను. అంటే ఏమో ఆంటీ, నేను అంత ప్రేమగా ఉండేసరికి నిజంగానే నన్ను ప్రేమిస్తుండు, పెళ్లి చేసుకుంటాడు కదా అని అనుకున్నా నేను, ఇలా చేస్తాడని నేను అనుకోలేదు. అంటే అతను నీ మీద మోజు సరిపోయింది రా, వానికి మోజు తీరింది, తీరి ఇంకో అమ్మాయికి పెళ్లి చేసుకుంటాను అని అంటున్నాడు అతను. నువ్వు అలా రూమ్ తీసుకోవడం తప్పు, రూమ్ తీసుకోకుండానే నువ్వు మీ రూమ్లో ఉండే అతను హాస్టల్లో ఉండే మీరు లవ్ చేసుకొని ఉండే ఇలా చేసి ఇలా చేస్తే తప్పు తప్పురా, నువ్వు చాలా తప్పు చేసినావు అని అంటే, అవునంటే ఇంత తప్పు చేశాను కదా ఏం చేయాలి అని బాధపడుతుందండి పాపం. చూడు ఆ అమ్మాయి. ఇప్పుడు ఆ అబ్బాయి ఏంది, దీని ఈ అమ్మాయితోటి రెండు సంవత్సరాలు ఈ అమ్మాయిని వాడుకుంటూ తర్వాత ఇంకో పెళ్లి చేసుకుంటా అంటుండు. ఇప్పుడు ఈ అమ్మాయి ఎంత బాధపడుతుంది, అతను కావాలని మస్తు బాధపడుతుందండి. అందుకే అమ్మాయిలు కొంచెం అర్థం చేసుకోండి. మీరు ప్రేమించండి, ఓకే, తప్పు లేదు ప్రేమిస్తే, కానీ ఫిజికల్గా కలవడం కానీ, ఓ ఏ రూమ్లోకి వెళ్ళడం కానీ, రూములు తీసుకోవడం కానీ ప్లీజ్ దయచేసి ఇలాంటివి చేయకండి. మీ బతికే బస్ స్టాండ్ అయిపోతుందండి. అమ్మాయిలకే చెప్తున్నాను నేను, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.